Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభములండి. బాగున్నారా ప్రియమైన వార్లారా? నిజంగా ఈ జీవిత యాత్రలో ఈ జీవితాన్ని ముందుకు తీసుకొని వెళ్ళలేక బాధపడుతున్నారా? బాధపడకండి, ప్రభువే మనతో ఉన్నాడు. ఈ భౌతికమైనవి ఏయో కోల్పోయామని చెప్పేసి ఎక్కువ బాధ అవసరం లేదు. చాలా విషయాల్లో చాలా బాధపడుతుంటాం. అయితే ప్రభు ద్వారా మనం పొందవలసినవి ఎన్నో ఉన్నాయి. ప్రభు అన్నీ ఇస్తాడు. అందుకే పాట ఉంది కదా, పొంది తిని నేను ప్రభువాని నుండి ప్రతి శ్రేష్ఠ ఇవి నీ భువియందు, పొంది తిని నేను ప్రభువాని నుండి ప్రతి శ్రేష్ఠ ఇవి నీ భువియందు, జీవిత యాత్రలో సాగి వచ్చి తిని, జీవిత యాత్రలో సాగి వచ్చి తిని, ఇంతవరకు నాకు తోడై ఉండి, ఇంతవరకు నాకు తోడై ఉండి, ఎబినేజరువై ఉన్నావో యేసు ప్రభువా, ఎబినేజరువై ఉన్నావో యేసు ప్రభువా, నా రక్షణకర్తవు నీవైతివి, నా రక్షణకర్తవు నీవైతివి. పొంది తిని నేను ప్రభువాని నుండి ప్రతి శ్రేష్ఠ ఇవి నీ భువియందు, పొంది తిని నేను ప్రభువాని నుండి ప్రతి శ్రేష్ఠ ఇవి నీ భువియందు. కాబట్టి లోకంలో ప్రభు దగ్గర నుండి మనం పొందలేదంటూ ఏం లేదు. ఊరికొరకనే బాధపడద్దు. ఈరోజు చాలా జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళలేక బాధపడుతున్నావేమో. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండి. ప్రభు నిన్ను ఆకలి కొననీయుడు, నిన్ను ఇబ్బందుల్లోకి నెట్టివేయాలనే ఆలోచన కాదు. సరిచేయబడిన హృదయం కలిగి రక్తముతో ఉదక స్నానం చేయబడిన మంచి మనస్సాక్షి కలిగి ప్రభుని చేరుదాం. రండి, నేటి hebron calendar కీర్తనలు 34వ కీర్తన 19వ చరణాన్ని చదువుతున్నాను. నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. ఈ భూలోకంలో మనము యాత్రా జీవితంలో అనేక ఆపదలు కలుగుతూ ఉంటాయి. ఈరోజు నీ జీవితంలో కూడా ఎన్నో ఆపదలు కలగవచ్చు, దిగులు చెందమాక. ఎన్నో ఆపదలు, ఎన్నో అగచాట్లు, ఎన్నో కష్టాలు, నష్టాలు. ఎందుకంటే నీతిగా బ్రతికినప్పుడు దానియేలు చూడండి, దానియేలుకు గొప్ప ఆపద వచ్చింది. దేవుని పక్షాన నిలబడినందుకు, నీతిగా బ్రతికినందుకు నింద వేశారు. అర్థమైందా? నింద వేశారు. అంత మాత్రాన దేవుడు నీతిమంతుని వదిలిపెడతాడా? అస్సలు వదిలిపెట్టడండి. నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు అయినప్పటికీ కూడా వాటన్నిటిలో నుండి దేవుడు విడిపిస్తాడు. అమ్మా, తమ్ముడు, చెల్లి, అన్నయ్య, సేవకుడా, సహోదరుడా, దేవుని సువార్త నిమిత్తం ప్రయాసపడుతున్న ఓ నా స్నేహితుడా, నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. తన సేవకుని క్షేమమును చూచి ఆనందించుచు యెహోవా ఘనపరచబడునుగా కానీ వారు నిత్యం పలుకుదురు. అర్థమైందా? తన సేవకుని క్షేమాన్ని దేవుడు చూస్తాడు. ప్రజలే కాదు, దేవుడే ముందు క్షేమాన్ని కలిగించేవాడు. ఓ ప్రియ స్నేహితులారా, ఈ సమయంలో నీ జీవితంలో ఎన్నో ఆపదలు రావచ్చు. నా జీవితంలో కూడా చెప్పలేని ఆపదలు ఎన్నో కలుగుతూ వచ్చినాయి. వాటన్నిటిలో నుండి ప్రభు తప్పించాడు. ఏమైపోతుందో, ఏమైపోతానో అన్న పరిస్థితిలో నుండి ప్రభు ఉన్నాడులే, ఆయన నా తోడున్నాడు, ఆయనను విడిపిస్తాడు అన్న స్థాయిలోనికి ప్రభువును నడిపించాడు. దావీదు ఎన్నిసార్లు అపాయంలో తప్పించుకున్నాడు తెలుసా? సింహాల నోళ్ళను తప్పించుకున్న దావీదు, గొల్యాతు చేతి నుండి తప్పించుకున్న దావీదు, సౌలు చేతి నుండి తప్పించుకున్న దావీదు, శత్రువుల నుంచి తప్పించుకున్న దావీదు, ఎన్నో అపాయాలు. వాటన్నిటిలో నుండి దేవుడు ఆయన్ను చుట్టూ సైన్యం మోహరించినప్పుడు ఎటు తోచని పరిస్థితుల్లో, ఆ భయంకరమైన పరిస్థితుల్లో ఇరుకు, కష్టము, మరణము ఆసన్నమైంది. అలాంటి పరిస్థితుల్లో దేవుడు నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును.
ఇలా షద్రకు మేషాకు అబేద్నెగో అనగా అనన్య మిషాలు అజర్యాలు కూడా ఎన్ని ఆపదలండి. అగ్నిగుండంలో ఇవ్వబడ్డారు, దేవుడు విడిపించలేదా? అగ్నిగుండం కంటే నీ సమస్యలు అధికంగా ఉన్నాయా? అర్థమైందా? సింహాల గుహ కంటే నీకున్న సమస్యలు ఇంకా గొప్పగా ఉన్నాయా? ఒకవేళ అప్పుల సమస్యలో ఉండొచ్చు, బాధపడకు. నీ బిడ్డలకు వివాహం కాలేదని, ఉద్యోగం రాలేదని బాగా బాధపడుతున్నావు. మరి ప్రభు ఉన్నాడు, ఒక్కసారి మోకరించి, ప్రభువా నా పరిస్థితి నుండి విడిపించు, నా భర్త నా మాట వినట్లేదు, నా భార్య నా మాట వినట్లేదు, నా పిల్లలు నా మాట వినట్లేదు, అయ్యా ఒక్కసారి నీ కృప చూపు నాయనా అని నువ్వు ప్రార్థన చేసుకో. ఒకవేళ నీకు ఎవరి ద్వారా ఆపదలు వస్తున్నాయో, ఒకసారి పౌలు గారు భయంకరమైన ఆపద, ఆ సముద్రంలో వెళ్ళేటప్పుడు అపోస్తల కార్యం 27వ అధ్యాయం అనుకుంటాను, ఎన్ని ఆపదలు, ఒకటా రెండా ఎన్నెన్ని చెప్పగలం. మరణం అంచుల్లోనికి వెళ్ళి బయటకు వచ్చిన సందర్భాలు పౌలు గారి జీవితం. ప్రియమిత్రమా, దిగులు పడకు. నీ జీవితంలో వస్తున్న ఈ ఆపదలన్నింటిలో నిన్ను ప్రభు విడిపిస్తాడు. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవునికి స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని ఎంతగానో ఘనపరుస్తున్నాం. ఈ ప్రార్థన అవస్థలు కొన్ని బిడ్డలు, ఆయన ముఖ్యంగా వారు ఏ ఆపదలో ఉన్నారు, ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, ఏ కష్ట నష్టాల్లో ఉన్నారు, వారికి కావాల్సిన ఆదరణ క్షేమం దయచేయండి. విజయశిష్ట కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన కుటుంబ విషయంలో ప్రభు మీరు ఓదార్చండి, ఆదరించండి. తన గవర్నమెంట్ జాబ్ విషయంలో కూడా మీ చిత్తమైతే సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభు సహాయం చేయండి. ఈ విధంగా మా పరమ తండ్రి నీ సహాయాన్ని కోరుతున్నాం. చెల్లి శారా కొరకై, కుటుంబం కొరకై ప్రార్థన చేస్తున్నాం. ప్రభు సహాయం చేయండి. నాయన మోజెస్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన కుటుంబాన్ని కూడా దీవించండి, ఆస్వాదించండి. ఈ విధంగా సైమన్ పీటర్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరు ఆదరించండి ప్రభువ, పరిపూర్ణ ఆరోగ్యం దయచేయండి ప్రభు, సహాయం చేయండి. జోపాల్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన సాల్వేషన్ కొరకై నీటు నా ప్రభు నాయన జ్ఞాపం చేసుకుని తన భవిష్యత్తు విషయంలో కూడా సహాయం చేయండి. పావని కొరకై దుర్గా ప్రసాద్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, ఆదరించండి ఇరు కుటుంబాలను. ఆయన నా ప్రభు పాల్ మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఈ విధంగా శ్యామల గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన హెల్త్ బాగాలేదని వింటున్నాను. నాయన వాళ్ళ మామగారికి నాయన జ్ఞాపం చేసుకునండి, మీరే స్వస్థపరచండి. నాయన జ్ఞాపం చేసుకునండి. నాయన నా ప్రభా వారి అమ్మగారు నాయన నా ప్రభా అంజమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు సహాయం చేయండి. శ్రీలత కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయన గుంటకల్లు జ్ఞాపం చేసుకుని స్వస్థపరచండి. నాయన ప్రభా నాయన అంత మాత్రమే కాదు తండ్రి, నాయన మా ప్రియుల కొరకై ప్రార్థన చేస్తున్నాం. నాయన నా ప్రభా నాయన రైట్ లెగ్ బాగలేదని ఒక సహోదరి ఆయన పంపిస్తూ వచ్చారు. నా ప్రభా నాయన, నా ప్రభా మేరీ నాయన తనకు మంచి ఆరోగ్యాన్ని మీరు దయచేయమని ప్రార్థన చేస్తాను. సోదరి లీలాతు కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు ఆదరించండి, మీరే సహాయం చేయమని, మా ప్రియులందరినీ కూడా దీవించమని, ఈ పరిచయం కూడా దీవించండి, సహాయం చేయమని యేసునామములో ప్రార్థించండి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.